చేరి కూడా ఇచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నా.
నేను కొత్త చెట్టు పోసేటప్పుడు అట్ట ఉండేవాడిని మా వయసులో.
అదే.
లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏమని చెప్తున్నారండి?
ఇప్పుడు రెడ్డి గారు చెప్పినట్టు అంతకుముందు అది ఎత్తు రెండు ఉండేది, అంత మేర పోసాం మేము ఇంటికి, మేము పోసినంత పోసాం.
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పోస్తే ఇప్పుడు ఆ లెవెల్కి వచ్చింది.
కాబట్టి అది ఎలా తెలుసుకోవాలో కూడా 12వ వచనంలో చెప్పాడు. ఆయన ఎలా కనుక్కోవచ్చో కూడా చెప్పాడు. ఈ మాటను మనం గమనిస్తే రక్షకుడు మీ కొరకు అన్నాడు, అంటే మన కొరకు పుట్టి ఉన్నాడు. అయితే ఈ రక్షణ ఎలా వస్తుంది? ఆయన్ని చూస్తే వస్తుందా? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి చూస్తే వస్తుందా? రాదు కదా. మరి ఎలా వస్తుంది రక్షణ? ఎవరికి ఇస్తాడు దేవుడు ఈ రక్షణ? 22వ కీర్తన, 22వ కీర్తన 24వ వచనం. 22వ కీర్తన 24వ వచనం చూడండి. దేవుని యొక్క ప్రేమలో ప్రభువునందు నమ్మిక ఉంచే వారికి రక్షణ వస్తుంది. తర్వాత మనం చూస్తే కీర్తన 34వ సంకీర్తన కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. 6వ వచనము, 7వ వచనం. ఆయనకు మొరపెట్టేవారికి,
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
రెండవది భయభక్తులు ఉన్నవారికి. రెండు మాటలు అందులోనే ఉంటాయి 6, 7లో.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన.
చాలు. ఆయనకు మొరపెట్టే వారికి వస్తుందండి రక్షణ. సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే చక్కగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది ప్రభువునందు నమ్మిక ఉంచేవారికి, రెండవది ఆయనకు మొరపెట్టేవారికి, మూడవది నీతిమంతులుగా ఉండేవారికి. భయభక్తులు ఉండాలి. ఇక్కడ 37వ కీర్తనలోనే 17వ చరణంలో ఆ మాట కనపడుతుంది, నీతిమంతులుగా ఉండేవారికి. ఇంకొకటి మనం చూస్తే సామెతల గ్రంథము 28వ అధ్యాయము 18వ వచనం, యథార్థంగా ప్రవర్తించేవారికి. చూడండి, రక్షణ దేవుడు సంరక్షణ లేదా రక్షణ ఎవరికి ఇస్తారంట? ప్రభునందు నమ్మకం ఉంచేవారికి, ఆయనకు మొరపెట్టేవారికి, భయభక్తి కలిగి ఉన్నవారికి, నీతిమంతులుగా ఉన్నవారికి, యథార్థముగా ప్రవర్తించేవారికి. ఈ లక్షణాలు ఉండాలి. ఒకవేళ అవి లేకుండా నీళ్ళలో మునిగితే రక్షణ రాదు. యేసయ్యను చూసినంత మాత్రాన గొల్లలకేం రక్షణ రాదు.
గమనించాలి. చూస్తే ఏమి రాదు. బైబిల్ ఒక మాట చెబుతుంది, మనసు మార్చుకోవాలి. ఎంతోమందిని చర్చిలకు వెళతారు, యేసయ్య వాక్యాలు వింటారు, లేదా బొమ్మలు పెడితే బొమ్మల దగ్గరికి వెళ్ళి ముద్దులు పెట్టుకుంటారు. వాళ్ళందరికీ రక్షణ ఉంటుందా? తాగుతూకుండా ఉన్నారా? అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు చేయకుండా ఉంటున్నారా? మారు మనసు పొందితేనే రక్షణ. బైబిల్లో ఆ మాట ప్రత్యేకంగా వ్రాయబడింది. అపోస్తుల కార్యగ్రంథంలోను, మత్తయిలోను, అలాగే మార్కు, లూకా, యోహాను. యోహాను ఏం చెప్తున్నాడు? మీరు మారు మనసు పొంది రక్షణ పొందండి. ప్రభువారు కూడా మార్కు 1:14లో మీరు మారు మనసు పొంది రక్షణ పొందండి. అపోస్తులైన పేతురు అదే మాట చెప్తున్నాడు, మీరు మారు మనసు పొంది రక్షణ పొందండి. ఈ రోజున రక్షణ అంటే చాలామంది అనుకునేది ఏంటంటే బాప్తిజం తీసుకుంటే రక్షణ వచ్చేసినట్టే, బలారాధన తీసుకుంటే రక్షణ వచ్చేసింది. మరి ఇస్కరియోతు యూదాకి రక్షణ వచ్చిందా? రాలేదు. మరి ఎందుకు దొంగ అయిపోయాడు అతను? బైబిల్లో దేవుణ్ణి అప్పగించి కుట్ర ఎందుకు చేశాడు? మరి రక్షణ పొందినోడే కదా, మరి పస్కా అనుసరిస్తున్నవాడే కదా, బల్లారాధన కూడా తీసుకున్నాడు కదా ఆ రోజు వచ్చి, మరి ఎందుకు ఇంకా దేవుణ్ణి పట్టించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు? అంటే సంఘంలో ఉన్నా కూడా బుద్ధి మారదు, ఆలోచన మారదు, తలంపు మారదు. ఎప్పుడైతే ఇది మారకుండా ప్రభు సన్నిధికి వస్తున్నారో అప్పుడు దేవుని యొక్క రక్షణ అనేది దొరకదు, దూరం అయిపోతుంది. బడికి వెళ్ళేంత అంతనా ఏమండి పాస్ కాం, చదివితేనే పాస్ అవుతాం, మంచిగా చదివితేనే పాస్ అవుతాం. అంతేగాని బడికి వెళ్తున్నాం కాబట్టి పాస్ అవుతాడు అనుకుంటే ఎలాగా? అలాగే చర్చికి వెళ్తున్నాం కాబట్టి దేవుడు సహాయం చేస్తాడు అనుకుంటే ఎలాగా? కుదరదు. చూడండి లూకా సువార్త, ప్రభు వలన రక్షణ పొందిన వారు ఏం చేయాలి? లూకా సువార్త 1వ అధ్యాయము 76వ వచనం, 76వ వచనం, 1వ అధ్యాయంలో 76వ వచనం ఏమని చెప్తుందో చూడండి. పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవించాలి. ఎలా సేవించాలి? పరిశుద్ధంగాను నీతిగాను ఆయనను సేవించాలి. అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేశాడు. ఎందుకు నీకు ఈ రక్షణ? యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు రక్షణ కలగజేయటానికి. మరి ఎందుకు అంటే అక్కడ రాయబడింది మాట ఏమండి, ఎందుకు కలగజేశాడు? నీతిగా పరిశుద్ధంగా ఆయనను సేవించటం కొరకు ఈ రక్షణ నీకు ఇచ్చాడు. అలా చేయనప్పుడు అది సరైన రక్షణ కాదు. దేవుని యొక్క ప్రేమలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 23వ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. రోజు చెప్పాలట మనం, నేను రక్షణ పొందాను, అబద్ధం ఆడను, మోసం చేయను, లేని మాట అన్ను, ఒకళ్ళ మీద తెలియకుండా అన్ను, ఉన్నది ఉన్నట్టుగా అంటాను. కొంతమంది తెలిసినా కూడా చెప్పకుండా మనకెందుకులే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది యథార్థవంతులు కాదు వాళ్ళు. ఎప్పుడైతే యథార్థత నీకు ఉండదో, అక్కడ రాయబడింది ఏమండి, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. ప్రతిరోజు మనల్ని మనము దేవుడి ముందు పెట్టుకొని, నేను సరిగా నడిచానా, ఈ రోజున మీకు ఇష్టంగా నడిచానా, సువార్త ఏమైనా చెప్పానా, సాక్ష్యం చెప్పానా ఎవరికైనా, ఇలాంటి మాటలు మనలో లేనంత వరకు దేవుడి యొక్క కార్యాలు జరగవు. కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం చూద్దామండి. 25వ కీర్తన 5వ చరణం ఏమని రాయబడతా ఉంది? నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెడుతున్నాను. ఏం చెప్తున్నాడు? ఎలాగంట? సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయి, నేను ఎలా నడుచుకోవాలో సత్యము నేర్పించు నాకు. అప్పుడు నా రక్షణకర్తవైన నిన్ను రోజు నేను కనిపెట్టుకొని అడుగుతూనే ఉన్నాను. రోజు కనిపెట్టుకోవాలి. ఈరోజు రక్షణ పొందామనుకొని ఇష్టం వచ్చినట్టు తిరగటం, దేవుని వైపు చూడకుండా ఉండటం, సన్నిధి ప్రేమించకుండా ఉండటం, ఇంకా తప్పుడు మార్గంలోనే నడవటం, ఇవన్నీ కూడా దేవునికి అయిష్టం. రక్షణ అంటే అది కాదు. దేవుడు రక్షించబడినటువంటి బిడ్డలు ఆయన కొరకు ప్రాణాలు ఇచ్చారు, దెబ్బలు తిన్నారు, అవమానాలు పడ్డారు, రక్తము గార్చారు. ఆయన ఏ ఊరు వెళ్ళమంటే ఆ ఊరు వెళ్ళారు. నేను ఈ ఊరిలోనే ఉంటాను అల్లా, మరి నీ బతకడానికి డబ్బులు ఎక్కడి అని అడగలా. ఏ ఊరు వెళ్ళమంటే ఆ ఊరు వెళ్ళాల్సిందే. ఎలా వెళ్తావు ఏమో, దేవుడే మార్గము తెరుస్తూ ఉంటాడనేది బైబిల్ సత్యం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వచనం, 22వ వచనం. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడు రక్షించబడును. ఎవరికి రక్షణ? ఆయన నామం పేరిట అవమానాలు పొందాలి. ఇప్పుడు ఒక సంఘస్థురాలు ఏమంటుందంటే, వాళ్ళు వినరు, నిన్ను అవమానిస్తారు, గేలి చేస్తారు, లెక్క చేయరు, మాట వినరు. బైబిల్ చెప్తుంది నా నామమును ఎవరి నిమిత్తము ఇవన్నీ? మనమేమో తప్పు చేసి కాదు, సేవ చేస్తే అందరి చేత ద్వేషించబడతాం.
ఏమండి, అంతము వరకు సహించాలి, చివరి వరకు సహిస్తూనే ఉండాలి మనం. ఇది మరణం చెందేంత వరకు దేవుడు మనతో నడిపించి ఆయన రాజ్యమునకు చేర్చుకునేంత వరకు కూడా మనం ఇలాగనే ప్రయాణం చేయవలసిన వారమై ఉంటాం. అవమానాలు లేకుండా సేవ లేదండి. అవమానాలు ఉంటాయి. ఎవరేమనుకున్నా నీతిగా నడవటమే మన బాధ్యత. 20వ కీర్తన, 20వ కీర్తన 5వ చరణం, 5వ చరణం. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగా. రక్షణను బట్టి ఏం చేయాలంట? సంతోషించాలి, జయోత్సాహం చేయాలి. మరి మీ ఇంట్లో ఎప్పుడైనా రక్షణ పొందుకున్న రోజున అంత సంతోషంగా ఏమైనా ఇంట్లో ప్రవర్తించావా, నడిపించావా ఎవరినన్నా? నీ రక్షణ పొందిన రోజున, మా నేను రక్షణ పొందాను ఫలానా రోజున, మీరు కూడా రక్షణ పొందండి అని ఎవరినన్నా ప్రేరేపించావా? ఆ రక్షణ దినాన్ని జయోత్సాహము చేయాలి, సంతోషంగా చెప్పాలి అందరికీ. ఆలోచన చేయండి. ఈ రోజున అలాగా చెప్పడానికి ఇష్టపడుతున్నారా? లేకపోతే దేవుడికి అవమానకరంగా ఆ బాప్తిజం ఏదో పాస్టర్ గారు ఇచ్చారు కానీ మేము లోకంలో నుంచి రాలేకపోతున్నాం. చాలామంది రాలేరు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొట్టును. అంటే దేవుడి సాంగత్యం కన్నా నీకు ఏ సాంగత్యం కావాలి? దుష్ట సాంగత్యం. ఎందుకు దేవుడిని మహిమపరచలేకపోతున్నావు? ఎందుకు సంతోషించలేకపోతున్నావు? ఎందుకు అంతము వరకు సహించలేకపోతున్నావు? కీర్తన గ్రంథములోనే 96వ కీర్తన, 96వ కీర్తన రెండవ చరణం, రెండవ చరణం. యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. రోజు చెప్పాలంటే రక్షణ పొందితే ఆయన సువార్త రోజు చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అవకాశం ఉన్న చోటలో చెప్పాలి. మీ బంధువుల ఇంట్లోనా, స్నేహితుల ఇంట్లోనా, ఎక్కడికి వెళ్ళినా కూడా నీవు మాట్లాడగలిగిన స్తోమత నీకు దేవుడు ఇచ్చాడు. మరి సందర్భాన్ని బట్టి, దేవుని కృపను బట్టి బాగున్నాను అనగలుగుతున్నావా, అనలేకపోతున్నావా? ఎందుకని అలాగా నడుస్తున్నావు? ఆలోచించు. 118వ కీర్తన, 118వ కీర్తన 21వ వచనం. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నిన్న ఆ యొక్క సిస్టరు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఎందుకని? ఆయన తనకి రక్షణాధారుడై ఉన్నాడనే నమ్మకంతో ఆమె దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. మరి నీకు లేడా? నీకు రక్షణాధారంగా లేరా దేవుడు? ఆలోచించు. 119వ కీర్తన, 119వ కీర్తన 117వ వచనానికి వస్తా ఉన్నాను. 117వ వచనం, నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము, అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యం చేసేది. నన్ను నడిపించాలి నువ్వు రక్షణ కలగటానికి, అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యం చేస్తాను ప్రభువా అని అడుగుతున్నాడు. అలాగే మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం, బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని, ఏ విధము చేతనైనా కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడనైతిని. రక్షణ మనము ఇతరులను నడిపించాలంటే వారి వలె అన్ని విషయాల్లో వాళ్ళ వలె అయిపోతే వాళ్ళు మనతోటి వస్తారు, లేకపోతే రారు. అన్ని విషయాలంటే తాగుడు, కొట్లాట్లు, తిట్లు ఇవి కాదు. దేవుడు ప్రేమ చూపించగలిగిన స్థితి నువ్వు కలిగి ఉండాలి. అలాగనే చెప్పారు భక్తులంతా కూడా. కష్టాలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు, చివరికి చంపేశారు కూడా. అయినా కూడా సువార్తను ఆపలేదు వాళ్ళు. అది కష్టం కావచ్చు, కానీ రక్షణ మాత్రం నీతోనే ఉంటుంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించు. ఎవరో పాస్టర్ గారు కనపడ్డారని కాదు, చర్చికి వచ్చామని కాదు, మనిషి ఉన్నా లేకపోయినా, నీకు ఎదురుపడ్డా కాకపోయినా, నువ్వు సన్నిధికి వస్తున్నా రాకపోయినా, ఏం చేయాలంటే నీ సొంత రక్షణను కొనసాగించాల్సిన విధానం బైబిల్ తెలియచేస్తాను. అలాగే మనం చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనానికి వస్తా ఉన్నానండి. 4వ వచనం, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటి? అందరూ రక్షణ పొందాలి.
సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కావాలి వాళ్ళకి. ఇది నేర్పించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజున నీవు నేర్చుకుంటున్నట్టుగా ఉన్నావా? నేర్చుకున్నట్టుగా ఉండి మర్చిపోయానంటున్నావా? చాలామంది ఇది ఒకటి నేర్చుకున్నారు, మర్చిపోయామండి. ఏం మర్చిపోతున్నావు? దేవుళ్ళు ఏం మర్చిపోతున్నావు? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగ తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమవుతుంది. రక్షణ దేవుడు చెప్పే మాటలను బట్టి, నడిచే నడకను బట్టి నీ రక్షణ పొందావా లేదా అని ప్రజలే చెప్తారట. మా బంధువులు అంటే ఉంటారు అప్పుడప్పుడు, వాడు రాళ్లే, ఎందుకంటే వాడికి ఆదివారం కుదరదు, వాడికి ప్రార్థనలు ఉంటాయి, చర్చి ఉంటుంది అంటాడు. సాయంకాలమే కదే, సాయంకాలం కూడా ప్రార్థన ఉంది వాడికి, రాడు. బంధువుల్లో కూడా మనం సాక్ష్యాన్ని పొందాలి. స్నేహితులు, ఒక ఆమె పెళ్లి పెట్టుకుంది. ఎప్పుడు పెట్టుకుంది? క్రిస్టియనే. ఆదివారం ఆదివారం పెళ్ళి ఎట్ట పెట్టుకున్నావమ్మా? ఆదివారం ప్రభు దినం కదా, మరి ఎలాగా సాయంకాలం పెట్టారు? ఆ చర్చిలో సాయంకాలం ప్రార్థన ఉండదండి అన్నది. అంటే సాయంకాలం ప్రార్థన ఉండదు కాబట్టి మరి ఆదివారం పెళ్లి చేసుకుంటావా? నేను రాను తల్లి, ఏమనుకోబాకు, కష్టమైనా సరే నేనైతే రాను. ఏమంటే చాలా సందర్భాలు మేము బుధవారాలు, శనివారాలు, ఆదివారాలు ఎవరైనా ఫంక్షన్స్ పెట్టుకుంటే ఏది ప్రార్థన ఉండి ప్రార్థన చేయకుండా మేము ఎప్పుడు వెళ్ళలేదు. గంట 2 గంటలన్న ప్రభు సన్నిధిలో కూర్చొనే వెళ్ళేవాళ్ళం, అంతే తప్ప తయారైపోయి ముందుగా ఆ ప్రార్థనకి వెళ్ళకుండా. అక్కడ కూడా ఏదైనా ప్రార్థన ఉందనుకో వెళ్ళొచ్చు, ప్రార్థన ఉంటే వెళ్ళొచ్చు. ప్రార్థన లేని చోటుకు వెళ్ళామనుకో దేవుణ్ణి ఎక్కడ కనపరుస్తాం మనం? ఇక్కడ కనపరచలేం, వాళ్ళ దగ్గర కనపరచలేం. అప్పుడు దేవుణ్ణి మనము వదిలేసినట్టు ఉంటుంది. యూదా పత్రిక 1వ అధ్యాయం ఒకటే ఉంటుంది, అది అధ్యాయము మొత్తం 25 వచనాలు ఉంటాయి. అందులో 23వ వచనానికి వద్దాం. 23వ వచనం అంటే చివరికి వెళ్ళిపోదాం పిల్లలు. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దాన్ని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించు. ఏంటంటే శరీర సంబంధమైన అపవిత్రత ఏం చేయమన్నాడు చెప్పండి? ఏమాత్రము కూడా ఒప్పుకోవద్దు. సంఘాల్లో కొంతమంది శరీర సంబంధమైన అపవిత్రత చేస్తూ ఉన్నారు. ఒప్పుకోవాలా? ఒప్పుకోవద్దని తెలుస్తూ ఉంది. ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించు.
శరీర సంబంధమైనటువంటి కార్యాలు చేసేవాళ్ళు రక్షణ కోల్పోతారు, దేవుడు మహింపరచలేరు. అందుకని వాళ్ళని ఏమంటున్నాడు? అగ్నిలో నుండి లాగాలి. అంటే పాపం అనేటువంటి అగ్నిలో పడిపోయారు వాళ్ళు. వారిని రక్షించండి, రక్షించండి. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, ఈ రోజున రక్షణ అంటే పాపుల కొరకు క్రీస్తు రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పగానే రక్షణ వచ్చేస్తుంది అనుకుంటున్నావా? రాదు. ప్రభువునందు నమ్మిక ఉంచాలి, ఆయనకు మొరపెట్టాలి, భయభక్తులు కలిగి ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, యథార్థంగా ప్రవర్తించేవారిగా ఉండాలి, పరిశుద్ధంగా నీతిగాను ఆయనను సేవించాలి, అనుదినం ఆయన రక్షణను ప్రకటించాలి, దినమెల్లా ప్రభు కొరకు కనిపెట్టాలి, అంతము వరకు సహించాలి, జయోత్సాహము చేస్తూ ఆయన సువార్తను ప్రకటించాలి, సంతోషించాలి, ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన కట్టడలను నిత్యము పాటించాలి, ఇతరులకు చెప్పి రక్షించాలి, సొంత రక్షణను కొనసాగించుకోవాలి, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందుకోవాలి, నిర్లక్ష్యము చేయకూడదు. అగ్నిలో నుండి కొందరినైనా లాగినట్టు ఈ పాపలోకము నుండి వాళ్ళని ప్రభు సన్నిధికి నడిపించాలి. దేవుడు ఏదైతే వాక్యం చెప్పాడో దాని ప్రకారం నడిచినప్పుడు చాలామందికి 90% పీపుల్కి, విశ్వాసులకి వాక్యాలు నచ్చటం లేదు. వాళ్ళ పద్ధతులే నచ్చుతున్నాయి. వాళ్ళ పాపమును రొమ్ములో దాచుకొని వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. యోసేపు తన రక్షణ అని చెప్పుకున్నాడు. వెంటనే రాజు ఏమన్నాడంటే, దేవుని యొక్క ప్రేమలో ఇలాంటి దేవుని ఆత్మ కలిగిన వాడిని మనము కనుగొనగలమా అన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు పొందిన రక్షణ కొనసాగించారు పరాయి దేశంలో. అక్కడ శాసనాలే మార్చేశాడు రాజు. దానియేలు రక్షణను కొనసాగించాడు ముమ్మారు ప్రార్థన. ఆ ప్రార్థన అతన్ని కాపాడింది. తర్వాత ఆ యొక్క 70 సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్ళు తిరిగి యెరూషలేమును కట్టుకోవటానికి రాజు దగ్గర ఆజ్ఞ కూడా వచ్చింది. ఎజ్రా రక్షణను కాపాడుకున్నాడు, నెహెమ్యా కాపాడుకున్నాడు, యెరుబ్బయలు కాపాడుకున్నాడు, గిద్యోను, దావీదు, ఎంతమందో ఈ రక్షణను కాపాడుకున్నారు. పౌలు, శిష్యులు, ఫిలిప్పు, ఫిలిప్పు కుమార్తెలు, పిల్లరా, చివరికి రోదే అనే చిన్న పిల్ల ఎవరి కోసం అండి? పేతురు కోసం ప్రార్థన చేస్తా ఉంది, విడిపించగల దేవుడు ఆయన అని. మరి నీ యొక్క కుటుంబము, నీ జీవితము వారి వలె యూదుల రక్షణ కొరకు తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ప్రార్థనలో నడుచుకుంది ఎస్తేరు. యూదురాలు కాకపోయినా ఆమె యూదు సంబంధమైనటువంటి మనిషిని చేసుకొని భర్త చనిపోతే ఆ యొక్క రక్షణ ఏంటో తెలుసుకోవాలని అత్తతో పాటు యూదా దేశానికి వచ్చింది రూతు. దేవుని యొక్క ప్రేమ ప్రియులారా, ఈ రోజున రక్షణ అంటే అంతము వరకు సహించేవాళ్ళు, మధ్య మధ్యలో జారిపోయేది రక్షణ కాదు. ప్రార్థన లేనిది రక్షణ రాదు. పాపం ఒప్పుకోనిది రక్షణ నిలబడదు. నువ్వు చర్చికి వస్తూనే కానుకలు ఇస్తూనే నీ చెడ్డ పనులు, ఒక ఆమె వడ్డీ నుంచి వచ్చిన డబ్బులు తీసుకొచ్చి దాంట్లో నుంచి దశం భాగం వేస్తా ఉంది. అయ్యగారు 10,000, అయ్యా ఎంత గొప్ప దేవుడయ్యా, వడ్డీ సక్రమంగా కడుతున్నారు. ఏమండి, ఆ డబ్బు దేవుడి సన్నిధికి తేకూడదని రాస్తుంది. అలాగే పడుపు సొమ్ము, వ్యభిచారం ద్వారా సొమ్ము తేకూడదు. దేవుని కట్టడలు అనుసరించి నడవాలి. నువ్వు ఏదైతే సంపాదించుకున్నావో దాంట్లో నుంచి ఏం చేయాలంట? శ్రేష్టమైనది దేవుడికి ఇవ్వాలి. శ్రేష్టం కానిది అది అన్యాయపు సొమ్మది, వడ్డీ డబ్బులు అన్యాయం. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా వచ్చే డబ్బు మోసం చేసి డబ్బు సంపాదిస్తారు, తప్పది. దొంగతనం చేసి వచ్చిన డబ్బు దేవుడికి పనికిరాదు. కాబట్టి బైబిల్ ఏం చెప్పిందో అది చేస్తేనే రక్షణ. ఆ రక్షణ పొందిన వాళ్ళే దేవుడు మందిరంలో కానుకలు వేయాలి, నమ్మకంగా ఉండాలి. హిజ్కియా మరి దేవుడికి ఇవ్వాల్సింది ఇచ్చి అడుగుతున్నాడు దేవుడిని, అయ్యా మరి ఏంటి నా యొక్క ప్రార్థన అంగీకరించి నాకు ఆయుష్ ఇమ్మని అడిగాడు. దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే అతను రక్షణను కాపాడుకుంటూ వచ్చాడు, పోగొట్టుకోలేదు అతను రక్షణ. కాబట్టి ఈ రోజున నువ్వు పొందిన రక్షణను కొనసాగించేటువంటి ధైర్యము, ఆలోచన, మనస్సు, తలంపులు ఉంటే ఆత్మ ఏం చేస్తుందంటే నువ్వు చేస్తుంది తప్పు, అలా చేయబాకు, చేసిన తర్వాత ఒప్పుకో, దేవుని కాదని కూడా చేస్తా ఉంటారు. ఎంతోమంది ఇలాగ ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఏమండి, భూమి మీద ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున మరి దేవుడి దగ్గరకు వస్తే అలాంటి నెమ్మది, విశ్రాంతి, ఆ రక్షణ పొందిన తర్వాత శ్రమలు అనుభవించిన దేవుడి రాజ్యానికి వెళ్తామనే నమ్మకం కలిగి ఉన్నావా, ఉంటావా? అలాగా ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.